తొందరపడి ముందుగానే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయకండి, లేదంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చే అవకాశం ఉంది.
నాకు అర్థం కాలేదు సార్.
జాగ్రత్తగా వినండి. మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసుకునే ముందు ఈ మూడు విషయాలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
చెప్పు చెప్పు.
మొదటిది ట్వంటీ సిక్స్ ఏఎస్. ఇందులో మన శాలరీస్, బిజినెస్ సంబంధించిన T D S, T C S, advance tax details ఉంటాయి. అవి అప్డేట్ అయ్యాయో లేవో చూసుకోవాలి. రెండవది యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్. ఇందులో మన పాన్ పై జరిగిన అన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, like salary details, business details, interest income, dividend income, మనం సేల్ అండ్ పర్చేస్ చేసిన shares and property details, credit card transaction అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అవి అప్డేట్ అయ్యాయో లేవో చూసుకోవాలి. మూడవది ట్యాక్స్ పేయర్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్. ఇందులో twenty six A S and A S తో పాటు ఏమైనా మిస్ మ్యాచెస్ ఉంటే ఈజీగా కనిపిస్తాయి. ఇవన్నీ అప్డేట్ అవ్వకముందే మిస్ మ్యాచ్ ఇన్ఫర్మేషన్ తో ఐటీఆర్ ఫైల్ చేసుకుంటే నోటీస్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకే ఫిఫ్టీన్ జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు వెయిట్ చేయండి. ఆ తర్వాతనే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయండి. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.